tenaliలోని నెహ్రూ రోడ్లో గల శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు శ్రీ సువర్చల సమేత శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. శ్రీ హనుమాన్కి విశేష అర్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక నెహ్రూ రోడ్లోని శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు శ్రీ సువర్చల సమేత శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాలు విశేషంగా జరిగాయి. ఈ నెల 20వ తేదీ నుంచి జరిగిన వివిధ కార్యక్రమాల్లో స్వామివారికి విశేష సింధూరార్చన, విశేష పూజా హారతి, మంత్రపుష్పం సమర్పించారు. గురువారం హనుమత్ జయంతిని పురస్కరించుకుని స్వామివారికి 1,00,000 తమలపాకులచే నాగవల్లి దళార్చన చేపట్టారు. ఈ సందర్భంగా స్వామివారికి శాంతి కళ్యాణం, హారతి, నీరాజనం, మంత్రపుష్పం సమర్పించారు. సాయంత్రం స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో ఎన్విఎన్ మల్లేశ్వరి పర్యవేక్షణలో ప్రముఖ వైఖానస ఆగమ పండితులు వేదాంత మాధవ కుమార్ శిష్య బృందం ఆధ్వర్యంలో జరిగాయి.
tenali పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామివారి ఆలయ ప్రాంగణంలో గల సువర్చలా సమేత శ్రీ వేదమూర్తి వీరప్రతాప ఆంజనేయ స్వామి వారికి హనుమత్ జయంతి పురస్కరించుకొని ఈ రోజున ఉదయం స్వామివారి ఉత్సవమూర్తులకు ఏకాదశి వార మనుషు అభిషేక కార్యక్రమము మరియు సామూహిక లక్షలాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా మరి కొద్దిసేపట్లో స్వామివారి యొక్క శాంతి కళ్యాణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి శ్రీవారి ఉత్సవమూర్తుల గ్రామోత్సవము కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా.
శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత గోవర్ధన స్వామి వారి దేవస్థానంలో వార్షిక హనుమత్ జయంతి ఉత్సవంలో భాగంగా ఇవి ప్రస్తుతం స్వామివారికి 1,00,000 నాగవల్లి దళార్చన అంటే 1,00,000 తమలపాకులతో స్వామివారికి పూజా కార్యక్రమం స్వయంగా భక్తుల చేత జరిపింపబడుతోంది. వార్షిక హనుమత్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ మూడో రోజు సాయంత్రం 6 గంటలకి స్వామివారి రథోత్సవం ఉంటుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ 1,00,000 తమలపాకు అర్చన తర్వాత స్వామివారి కళ్యాణం కూడా ఉంటుంది.